Divyavani TV ప్రేక్షకులందరికీ క్రీస్తు సందేశం నాడు ఈ కార్యక్రమానికి మిమ్మందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. మమ్ము సదా కాచి కాపాడి సంరక్షిస్తున్న మా తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ మహిమకరమైనటువంటి నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి, మీకే వందనములు. Divyavani TV ద్వారా క్రీస్తు సందేశాన్ని మాకు ప్రసాదిస్తున్నందుకు మీకు వేలాది స్తోత్రములు. ప్రభువా, మానవుడు కేవలం ఆహారం వలనే కాదు, దేవుని నోటి నుండి వచ్చి ప్రతి వాక్కు వలన జీవిస్తాడని మీరు వాక్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. మేము ఆలకించబోతున్న మా ఈ వాక్యము మా జీవితములకు, మా శరీరమునకు ఒక బలమైన ఆహారముగా మార్చమని, నీ వాక్యము మా జీవితములకు ఒక మార్గముగా తయారు చేయమని, ఈ వాక్యము ద్వారా మేము బలపడి నీ వాక్యాన్ని ఆలకించి అర్థం చేసుకొని వాక్యానుసారంగా జీవించే విధంగా మమ్మందరినీ దీవించమని, ఆశీర్వదించమని మన ఆదురైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. ఈనాటి ధ్యానాంశము, నూతన సంవత్సరంలో ఎన్నో రిజల్యూషన్స్, ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాం. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనుకకు తిరుగుతున్నావా ఆలోచించు. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనుకకు మళ్ళా తిరగకు. అందుకే ఈరోజు ధ్యానాంశము, వెనుకకు తిరుగుతున్నావా ఆలోచించు. న్యూ ఇయర్ అనగానే ఎన్నో నిర్ణయాలు. ఈ సంవత్సరం నేను తాగను, ఈ సంవత్సరం నేను చర్చికి వెళ్తాను, ఈ సంవత్సరం నా తల్లిదండ్రులు చెప్పినట్టు వింటాను, ఈ సంవత్సరం ఎలాగైనా ఉద్యోగం కొడతాను, ఈ సంవత్సరం జీవితంలో సెటిల్ అవుతాను, ఈ సంవత్సరం మరి నా మాటలలో బూతులు రానివ్వను. అలా కొన్ని కొన్ని రిజల్యూషన్స్, నిర్ణయాలు తీసుకుంటాం. తాగను, తాగబాకు, మళ్ళీ వెనక్కి వెళ్ళబాకు.
ఈ సంవత్సరం దేవుని ఆలయానికి వెళ్తాను ప్రతి ఆదివారం, వెళ్ళు, దాన్ని మళ్ళీ వదిలేయబాకు. ఒకసారి ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ ఆ నిర్ణయం జవదాడుతున్నావంటే చాలా పెద్ద పాపం. ఒకసారి నీ పాప కొన్ని వ్యసనాల్ని కక్కేసి మళ్ళీ ఆ కక్కిన కూడికి ఆశపడటం చాలా తప్పు. ఇదిగో నేను తాగను, తీసేసావు దాన్ని, వదిలేయి. ఇదిగో నేను బూతులు మాట్లాడను, కక్కేసావు ఆ పాప నీలో నుంచి. మళ్ళీ మాట్లాడితే నువ్వు కక్కిన కూడి తింటున్నట్టే. ఈ నూతన సంవత్సరంలో నువ్వు తీసుకున్న నిర్ణయం మీద నిలబడు, నువ్వు తీసుకున్న మాట మీద నిలబడు, మళ్ళీ వెనుకకు వెళ్ళబాకు. మరి ఆదికాండములో 19వ అధ్యాయంలో ఒక చిన్న మాట. ఆదికాండము 19వ అధ్యాయము 26వ వచనంలో, అప్పుడు లోతు భార్య అతని వెంట నడిచి వచ్చుచు మరలా వెనుదిరిగి చూచెను. చూచిన వెంటనే ఆమె ఉప్పు కంబంగా మారిపోయెను. దేవుడు చెప్పాడు, అమ్మా లోతు భార్య, లోతు బిడ్డలకు చెప్పారు, మీరు సొదొమ గొమొర్రా దాటి అంతే ముందుకు వెళ్ళండి. సొదొమ గొమొర్రా ఈ గ్రామాలు మంచివి కావు. ఇక్కడ జనం తిరుగుబోతులు, తాగుబోతులు, వ్యభిచారులు. ఈ పట్టణాలని, ఈ సొదొమ గొమొర్రా గ్రామాలని నేను తగలబెట్టబోతున్నాను. మీరు ముందుగా మీరు నీతిమంతులు కాబట్టి, మీ కుటుంబం దేవుడు నమ్ముకున్న కుటుంబం కాబట్టి మిమ్మల్ని దేవుడు రక్షించబోతున్నాడు. మీరు వెనుదిరిగి చూడకుండా వెళ్ళండి. లోతు భార్య, లోతు బిడ్డలు వెళ్తున్నారు. కానీ సడన్గా అసలు ఎట్లా తగలబడుతుందో ఏమో అని ఆలోచించిందో ఏమో, అసలు తగలబడుతుందా లేదో అనుకున్నదేమో, వెనుక తిరిగి చూచింది. లోతు భార్య శిలగా ఉప్పు కంబంగా మారి. దేవుడు ఈ సంవత్సరం నిన్ను ఒక త్రోవలో నడవమన్నాడు. దేవుడు ఈ సంవత్సరం ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళమంటున్నాడు. మళ్ళీ వెనుతిరిగి చూడబాక్క. గతంలో నువ్వు తాగావు, ఈ సంవత్సరం తాగనంటున్నావు. దేవుడు నిన్ను తాగకుండా చక్కగా వెళ్ళమంటున్నాడు. మళ్ళీ వెనక్కి తిరిగి చూచి, మళ్ళీ అక్కడికి ఒకసారి వెళ్ళొద్దాం, అక్కడ ఫ్రెండ్స్ని కలిసి వద్దాం, అక్కడ పరిస్థితులు ఏందో చూద్దాం. నో, ఒకసారి దాన్ని వదిలేసావు, మళ్ళీ దాన్ని చూడబాకు. ఒకసారి కాదనుకున్నావు, మళ్ళీ ఒకటి వెళ్ళబాకు. Praise the Lord, hallelujah. అందుకే యెషయా గ్రంథము 43వ అధ్యాయములో వాక్యం అంటుంది, 18వ వచనంలో. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 18వ వచనం, ఒక చిన్న మంచి మాట చూద్దాం. 43వ అధ్యాయం 18వ వచనం, మీరు పూర్వపు సంగతులను, పాత విషయములను జ్ఞాపకం చేసుకోనక్కర్లేదు.
పాత సంఘటనలను మీరు తలుచుకోనక్కర్లేదు. ఒకప్పుడు పాపం చేసావు, ఒకప్పుడు పాపంలో ఉన్నావు, వాటిని జ్ఞాపకం చేసుకోబాకండి, వాటిని గుర్తు తెచ్చుకోబాకండి. దేవుడికి నీ పాత జీవితం అవసరం లేదు. నీ పాత పాప జీవితము దేవుడికి అక్కర్లేదు. వాటిని వదిలిపెట్టేశావు. ఈ నూతన సంవత్సరంలో 2024లో నువ్వు చక్కగా ముందుకెళ్తున్నావు. మళ్ళీ ఒకసారి నేను అప్పట్లో అట్ట తాగేవాడిని, అప్పట్లో అట్ట తిరిగేవాడిని, అవి జ్ఞాపకాలు చేసుకోవద్దండి. యెషయా గ్రంథంలో చాలా క్లియర్గా చెప్తుంది, 43వ అధ్యాయము 38వ వచనం, మీ పాత సంఘటనలు, మీ పాప విషయాలు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకోబాకండి, వాటిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోబాకండి. ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో కూడా ఒక చక్కని మాట. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము, యిర్మీయా గ్రంథంలో 7వ అధ్యాయము ఒక చక్కని మాట, 24, 28 వచనాలు. నీవు వారితో, ఈ ప్రజలు తమ ప్రభు అయిన దేవుని మాట వినుటలేదనియు, తాము పొందిన దండనము నుండి పాఠము నేర్చుకొనుట లేదనియు, ప్రజల్లో చిత్తశుద్ధి లోపించినది, దాని గురించి మాట్లాడువాడు కూడా లేడు. ఇదిగో వాక్యం అంటుంది, ఇంకా మీరు గుణపాఠాలు నేర్చుకోవాలా. గతములో జరిగిన తప్పిదముల గురించి మీరు గుణపాఠములు నేర్చుకొని ఆ తప్పుల జోలి వెళ్లకుండా ఉండాలి. గతంలో చేసిన తప్పుల నుంచి మీరు ఇంకనూ గుణపాఠాలు నేర్చుకోవట్లేదు అని వాక్యం అంటుంది. ప్రియులారా, గతంలో జరిగింది ఏదో జరిగిపోయింది, అది ఒక గుణపాఠంగా మనం నేర్చుకుందాం, ముందుకు వెళ్దాం. వాక్యం అంటుంది లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనంలో, లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనంలో, నాగటి మీద చేయి పెట్టువాడు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుకకు తిరుగువాడు నాకు యోగ్యుడు కాదు. ఒకసారి నాగటి దున్నుతున్నావు, మళ్ళీ వెనుకకు తిరుగుబాకు, మళ్ళీ వెనుకకు తిరుగుబాకు. ఒకసారి ఒక నిర్ణయం తీసుకున్నావు, ఈ సంవత్సరం తాగను, ఈ సంవత్సరం దేవుని ఆలయానికి వెళ్తాను, ఈ సంవత్సరం నేను కష్టపడి పనిచేస్తాను, ఈ సంవత్సరం నేను సిగరెట్లు తాగను. ఒకసారి నిర్ణయం తీసుకున్నావు, మళ్ళీ వెనుదిరిగి చూడబాకు, మళ్ళీ వెనక్కి వెళ్ళబాకు. Hallelujah, praise the Lord, praise the Lord. ఒకసారి తపస్కాలంలో నేను అప్పటికింకా గురువును కూడా కాలేదు, ఒక సంఘంలో ఉంటున్నాను. 40 రోజులు త్రాగుడికి, 40 రోజుల పాటు అన్ని వ్యసనాలకి దూరంగా ఉంటూ ఒక 40 మంది దీక్ష తీసుకొని ఉన్నారు. చివర హోలీ వీక్లో ఆ 40 మంది కూడా నాగార్జున సాగర్ వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళు నాగార్జున సాగర్ వెళ్ళటానికి వాహనాలు మాట్లాడుకుంటూ ఏదో చిన్న వాదోపవాదాలు జరిగాయి. ఆ దీక్ష తీసుకున్న వాళ్ళు నా దగ్గరకు వచ్చి అంటున్నారు, బ్రదర్ గారండి, దీక్షలో ఉన్నాం, తపస్కాలం ఉన్నాం కాబట్టి సరిపోయింది. ఒక్కసారి మేము సాగర్ వెళ్ళి వచ్చిన తర్వాత, ఒక్కసారి తపస్కాలం అయిపోయిన తర్వాత వాడంతు తేలుస్తాం.
నాకు ఆశ్చర్యం వేసింది. అంటే బిగబట్టుకొని ఉన్నారు, ఈ 40 రోజులు అయిపోవాలి, ఈ 40 రోజులు చెడు మాటలకి చెడు తలంపులకి దూరంగా ఉంటున్నారు, ఒకసారి 40 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ మొదలు పెడతాం. చాలా తప్పండి. ఈ లెంట్ సీజన్ అయిపోయిన తర్వాత, తపస్కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ వాడు అంతు తేలుస్తాం, చాలా తప్పది. ఒకసారి మీరు వదిలేసిన తర్వాత, ఒకసారి మీరు కక్కేసిన తర్వాత మళ్ళీ ఆ కక్కిన కూటికి వదిలేసిన దానికి మీరు ఆశపడవద్దు, దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేయవద్దు. ప్రియులారా, చాలామంది సాక్ష్యం చెబుతూ ఉంటారు, ఒకప్పుడు నేను తాగేవాడిని, అటువంటి తాగుబోతు వాడిని నేను మారాను, వెరీ గుడ్. ఒకప్పుడు నేను వ్యభిచారం చేసేవాడిని, తిరిగేవాడిని, కానీ ఇప్పుడు దేవుని నమ్ముకున్నాను. ఒకప్పుడు నేను వ్యసనములో ఉన్నాను, తల్లిదండ్రుల మాట వినేవాడిని కాదు, ఇప్పుడు చక్కగా వెరీ గుడ్. ఒకసారి తాగట్లా, ఒకసారి తాగారు, ఇప్పుడు తాగట్లా. ఒకసారి చెడు తిరుగులు తిరిగారు, ఇప్పుడు తిరగట్లా. ఒకసారి తల్లిదండ్రులు లెక్క చేయలా, ఇప్పుడు తల్లిదండ్రులు గౌరవిస్తున్నారు, ఫైన్, అలానే ఉండండి. మళ్ళీ ఒక అడుగు వెనక్కేసి ఒకప్పుడు తాగితే ఎలా ఉంది, ఒకప్పుడు తిరిగితే ఎలా ఉంది, ఒకప్పుడు తల్లిదండ్రులు ఎదురు తిరిగితే ఎలా, వాటి గురించి ఆలోచించబాకండి. గతమును గురించి మీరు పట్టించుకోవద్దు, గతాన్ని మీరు నెమరువేయవద్దు. గతాన్ని గురించి ఆ జరిగిన గాయముల నుంచి మీరు గుణపాఠం నేర్చుకోమని వాక్యం అంటూ ఉంది. ప్రభు అందుకే ఇజ్రాయేలు ప్రజల గురించి ఒక్కోసారి కోప్పడతాడు, వీళ్ళు ఇంకనూ గుణపాఠం నేర్చుకోవట్లేదు, వీళ్ళు మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు, మళ్ళీ అదే తప్పు చేస్తున్నారని ఇజ్రాయేలు ప్రజల మీద తండ్రి యెహోవా దేవుడు చాలాసార్లు కోప్పడుతున్నాడు. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో ఒకసారి మనం ఒక నిర్ణయం తీసుకున్నాం. దర్శన గ్రంథంలో 18వ అధ్యాయము 4వ వచనం, నా ప్రజలారా మీరు బయటికి రండి, నా ప్రియమైన ప్రజలారా మీరు ఆ పాపం నుండి బయటికి రండి. దర్శన గ్రంథంలో చక్కని మాట. ఈ నూతన సంవత్సరంలో మనం నిలబెట్టుకోవాల్సినటువంటి మాట ఇది. నా ప్రజలారా బయటికి రండి. దేంట్లో నుంచి బయటికి రావాలి? ఆ పాపంలోంచి బయటికి రండి. కీర్తన గ్రంథంలో 40వ కీర్తన గ్రంథంలో దావీదు మహారాజు అంటాడు 2వ వచనంలో, ప్రభువు నన్ను బురదగుంట నుండి పైకి లేపెను. ఆయన బురదగుంటలో ఎప్పుడు పడ్డాడు? బురదగుంట అంటే బురదగుంట కాదు, వ్యభిచారం అనే పాపకుపులో ఆ ప్రభువు తనను ఆ వ్యభిచారం అనే మరణకరమైన బురదగుంటలో నుంచి పైకి లేపాడు.
ఒకసారి దానిలోంచి బయటకు వచ్చాడు, మళ్ళీ మళ్ళీ వెనుదిరిగి చూడలే. దావీదు మహారాజు తప్పు తెలుసుకున్నాడు, తాను వ్యభిచారం చేశాను అంగీకరించాడు, ఉపవాసం ఉన్నాడు, ఇదిగో తన బిడ్డను కోల్పోయాడు, మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయలే. అందుకే ప్రభు నన్ను బురదగుంట నుండి పైకి లేపాడు. అందుకే దర్శన గ్రంథం అంటుంది, బయటికి రా, ఇంకా అదే పాపంలో ఉండబాకు, ఈ నూతన సంవత్సరంలో కొత్త జీవితం ప్రారంభించు. నా ప్రియురాలారా, నా బిడ్డలారా, మీరు బయటికి రండి. ఇంకా ఎన్నాళ్ళు అదే పాపంలో ఉంటారు? ఎన్నాళ్ళు దేవునికి దూరంగా ఉంటారు? ఎన్నాళ్ళు తల్లిదండ్రుల్ని తిడుతూ ఉంటారు? ఎన్నాళ్ళు తాగుల్లో, వ్యభిచారంలో, తిరుగుల్లో ఉంటారు? బయటికి రండి. బయటికి వచ్చి ఒక నూతన జీవితంలో రండి. మళ్ళీ మళ్ళీ వెనుదిరిగి చూడబాకండి. చిన్న విరామం తీసుకొని తిరిగి మరలా ఈ యొక్క వాక్య పరిచర్యలోకి వద్దాం. చిన్న విరామం అనంతరం తిరిగి మిమ్మందరినీ క్రీస్తు సందేశం అనే ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించుకుంటూ ఉన్నాం వెనుకకు తిరుగకు. నూతన సంవత్సరంలో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, ఒక రెజల్యూషన్ తీసుకున్న తర్వాత మరలా ఆ పాత విషయాల గురించి నువ్వు ఆలోచించకు. అందుకే దర్శన గ్రంథంలో 18వ అధ్యాయం 4వ వచనం, నా ప్రజలారా బయటికి రండి, ఇక మళ్ళీ మళ్ళీ అటు వెళ్ళబాకండి. ఏ స్థలంలో అయితే నువ్వు పాపిష్టి పనులు చేశావో, ఏ మనిషితో అయితే నువ్వు చెడు సంబంధాలు పెట్టుకున్నావో, ఎక్కడైతే నువ్వు మోసం చేశావో అవన్నీ వదిలేయి, వాటన్నిటినీ కూడా తీసేయి. ఇక మళ్ళీ అదే మనిషి దగ్గరికి, మళ్ళీ అదే సంబంధం దగ్గరికి, మళ్ళీ అదే ప్లేస్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ గడిచిపోయిన వాటిని, పాత వాటిని మళ్ళీ తవ్వుకునే ప్రయత్నం చేయకు. ఈ సంవత్సరం అవన్నీ వదిలేస్తున్నావు, కొత్త జీవితం ప్రారంభిస్తున్నావు, కొత్తగానే వెళ్ళు. దేవుని శక్తితో నూతనమైన జీవితాన్ని ప్రారంభించు. ప్రియులారా, సామెతల గ్రంథములో 26వ అధ్యాయము 11వ వచనం, సామెతల గ్రంథములో 26వ అధ్యాయం 11వ వచనం ఒక చక్కని మాట చెప్తాను.
కుక్క తాను కక్కిన కూటికి ఆశపడినట్లే మూర్ఖుడు తన మూర్ఖపు పనులకు మరలా మరలు. కుక్క తాను కక్కిన కూటికి ఆశపడినట్లే మూర్ఖుడంట తాను వదిలేసినటువంటి విషయములను మరలా వాటి దగ్గరికే వెళ్తాడంట. ఈరోజు మనం ధ్యానించుకున్నాం, ఒకసారి వదిలేసావు. ఇదిగో దావీదు మహారాజు ఒకసారి తాను వ్యభిచారం చేసిన సంగతి దేవుని ముందు ఒప్పుకున్నాడు, దాన్ని వదిలేశాడు. ఇదిగో మోషే ఒకప్పుడు హంతకుడు, హత్య చేశాడు, దాన్ని వదిలేశాడు. ఇక మళ్ళీ దాని జోలి వెళ్ళలా, వదిలేశాడు. దేవుని నమ్ముకున్నాడు, నాయకుడయ్యాడు, ఇజ్రాయేలు ప్రజలను నడిపించే నాయకుడయ్యాడు. ఒకప్పుడు పౌలు ఒకప్పుడు సౌలుగా ఉండేవాడు. క్రైస్తవులంటే పడదు, క్రైస్తవులంటే మరి అసహ్యం. ఒకప్పుడు గర్వం, అధికారం, అహంభావం. కానీ వాటన్నిటిని వదిలేశాడు. ఆ సౌలు కాస్త పౌలుగా మారాడు. మళ్ళీ గతంలోకి ఆయన ఎప్పుడు తొంగి చూడలా. లూకా సువార్తలో చెప్పినట్లు నాగటి పట్టి ముందుకే వెళ్ళాలి, కానీ మళ్ళీ అప్పుడు అక్కడ తాగేవాళ్ళం, అక్కడ పాపం చేసేవాళ్ళని మళ్ళీ ఆ జోలు ఆ తిరిగి వెళ్ళట్లేదు. మోషే హంతకుడు, తప్పు ఒప్పుకున్నాడు, దేవునిలో బలపడ్డాడు, మళ్ళీ వెనుతిరిగి చూడలా, మళ్ళా పాపం జోలికి వెళ్ళలా. దావీదు వ్యభిచారం చేశాడు, మళ్ళీ దేవుని ముందు ఒప్పుకొని మళ్ళీ ఆ తప్పు జోలికి వెళ్ళలా, ముందుకే వెళ్ళాడు. ప్రియులారా, ఈరోజు నువ్వు ఎలా ఉంటున్నావు? ఒక మంచి నిర్ణయం తీసుకో. 2024 సంవత్సరంలో నేను దేవుని ఆలయానికి నడుస్తాను. నేను గతంలో గుడికి పోయేవాడిని కాదు, గతంలో ఆదివారం సినిమాకి పోయేవాడిని, గతంలో ఆదివారం ఆటలాడుకునే, అవన్నీ ఆలోచించబాకు. గతం గతహ, గతం మనకొద్దు. ముందున్న దాని కొరకు పోరాడు తీవ్రముగా. గతమును మరచి ముందున్న దాని కొరకు పోరాడని పౌలు గారు అంటారు. గతంను వదిలిపెట్టు. అలా వదిలిపెట్టిన వాడే మోషే, అలా వదిలిపెట్టిన వాడే దావీదు. గతంలో అందరికీ పాప జీవితం, పాప చరిత్ర ఉంటుందండి. అగస్టిన్ వారు గతం చూసుకుంటే భయంకరంగా ఉంటుంది, కానీ గతాన్ని వదిలిపెట్టాడు. ఒకసారి అగస్టిన్ గారు తాను ఒకప్పుడు తాను పాప జీవితంలో ఉన్నప్పుడు ఒక స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడు. తాను మారు మనసు పొందాడు. తన తల్లి మోనికమ్మ ప్రార్థన ద్వారా, దేవుని కృప ద్వారా మారు మనసు పొందాడు. పునీత అంబ్రోస్ గారి మంచి ప్రసంగాల ద్వారా మార్పు చెందాడు, గురువయ్యాడు. ఒకసారి పూజా బలి అనంతరం జనంతో మాట్లాడుతుంటే తాను గతంలో ఏ స్త్రీతో అయితే సంబంధం ఉందో ఆ స్త్రీ వచ్చి అంటుంది, Augustine, do you remember me?
అగస్టిన్, నేను గుర్తున్నానా? అగస్టిన్ వారు అంటున్నారు, నో, నువ్వెవరో నాకు తెలియదు అంటున్నాడు. ఆ స్త్రీ అంటుంది, నేను ఆమెని, నేను ఆమెని అంటుంది. అంటే ఇదిగో గతంలో మనం పాపం చేశామే, గతంలో మనం కలిసి ఉన్నామే, ఆమెని, I'm she అంటుంది. అగస్టిన్ వారు అంటారు, you may be she but I'm not he. నువ్వు ఆమెవే కావచ్చు, కానీ నేను అతన్ని కాదు. నువ్వు ఆమెవే అంటే ఇంకా గతంలోనే ఉన్నావు. నేను ఆ పాపం చేసిన అగస్టిన్ని కాదు, నేను మారిన అగస్టిన్ని. ఆ గత జీవితం అయిపోయింది, ఆ పాత జీవితం వదిలిపెట్టేశా. ఇప్పుడు నేను చక్కగా దేవుని బాటలో నడుస్తూ ఒక మంచి గురువై, ఒక మంచి సేవకుడిగా ఉన్నాను. నేను ఆ అగస్టిన్, పాత అగస్టిన్ చచ్చిపోయాడు. అందుకే పౌలు గారు అంటారు, పాపమునకు మనం మరణించాలి, నూతన జీవితంలో మనం బలపడాలి. ఈ నూతన సంవత్సరంలో మనం మన వ్యసనాలు ఏంటో వదిలిపెడదాం. దేని విషయంలో నువ్వు బలహీనంగా ఉన్నావో తీసేద్దాం. తాగుడులోనా, వ్యభిచారంలోనా, తిరుగుడులోనా, తల్లిదండ్రులు గౌరవించట్లేదా, లేకపోతే సరైన భవిష్యత్తు లేదా, గతం కాదు, భవిష్యత్తు గురించి ఆలోచించు. ఇంకా నువ్వు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా, అయ్యో అప్పుడు నేను తాగుతా సరదాగా ఉండేవాడినే, అప్పుడు నా ఫ్రెండ్స్తో జల్సా చేసేవాడినే, అప్పుడు గర్ల్ ఫ్రెండ్స్తో తిరిగి అయిపోయింది అది. ఇంకా నువ్వు గతం గురించి ఆలోచిస్తుంటే, ఇదిగో సామెతల గ్రంథంలో వాక్యం అంటుంది, 26వ అధ్యాయం 11వ వచనంలో, కుక్క తాను కక్కిన కూటికి ఆశపడినట్లే మూర్ఖుడు తన మూర్ఖపు పనులకు మరలా మరలును. ఒకసారి కుక్క కక్కేసింది, కక్కిన దాన్ని ఇప్పుడు మన వాంతులు వస్తాయండి, వాంతులు వచ్చింది కక్కుకున్న దాన్ని తింటామా మళ్ళీ? ఒకసారి నీ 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 వ్యసనాలు కక్కేసావు, ఇక వాటి జోలు పోవాలని దేవుని ముందు మాట తీసుకున్నావు, మళ్ళీ ఎందుకు ఆ కక్కిన కూటికి ఆశపడతావు? నువ్వు ఒకసారి వదిలేసిన సంబంధం, నువ్వు ఒకసారి వదిలేసిన అలవాటు మళ్ళీ దాని వెనక పడుతున్నావు అంటే నువ్వు కుక్క కంటే హీనం. ఆలోచించుకో. తిడుతున్నానని కాదు, కుక్కతో పోలుస్తున్నాను కాదు, కుక్క తాను కక్కిన కూటికి ఆశపడుతుంది. ఓ మనిషి, నువ్వు గనక ఒకసారి కాదు అనుకున్న అలవాటుని, తీసేసినటువంటి అలవాటుని మళ్ళీ దానికి ఆశపడుతున్నావు అంటే కుక్కతో సమానమే. వాక్యము చూద్దాం. రెండవ పేతురు గారు రాసిన లేఖలో కూడా, రెండవ పేతురు గారు రాసిన లేఖ 2వ అధ్యాయం 2వ వచనంలో కూడా ఇదే మాట, కుక్క కక్కిన కూటికి ఆశపడుతుంది అని. రెండవ పేతురు గారు రాసిన లేఖ 2వ అధ్యాయము 2వ వచనం, తాను కక్కిన కూటికి కుక్క ఆశించును, స్నానం చేయించినంత మాత్రమున పంది బురదగుంటలో పొర్లాడక మానునా అను ఈ లోకోక్తులన్నీ కూడా సత్యములే. ఏమంటే ఒక పంది శుభ్రంగా స్నానం చేసి శుభ్రంగా తుడిచి పర్ఫ్యూమ్ కొట్టి ఎంత చేసినా ఆ పంది అంటే తిరిగి మళ్ళీ ఆ మురిక్కుంటలోకే పోద్దంట. ఓ క్రైస్తవుడా, ఒకసారి పాప సంకీర్తనం చేసి, ఒకసారి నూతన సంవత్సరంలో నిర్ణయం తీసుకొని, ఒకసారి దేవుని సన్నిధిలో మాట అనుకొని మళ్ళీ బురద గుంటలోకి, మళ్ళీ పాప గుంటలోకి వెళ్ళబాకు. ఆలోచించండి. దావీదు ఒకసారి నిర్ణయం తీసుకున్నాడు, మళ్ళీ పాపం జోలికి వెళ్ళలా. మోషే ఒకసారి నిర్ణయం తీసుకున్నాడు, మళ్ళీ పాపంలో పడలా. పౌలు గారు ఒకప్పుడు సౌలుగా ఉన్నాడు, ఒక నిర్ణయం తీసుకున్నాడు, దేవుని నమ్ముకున్నాడు, మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళలా. అగస్టీన్ వారు, అమ్మ నువ్వు ఆ పాత జీవితంలో ఉన్న పాపపు ఆమెవేమో, నేను ఆ పాత జీవితంలో పాపపు ఆయన్ను కాదు నేను. You may be she but I'm not he. నువ్వు ఆమె అయ్యి ఉండొచ్చు, ఇంకా పాపలో ఉండొచ్చు, నేను మాత్రం ఆ పాపలో ఉన్న అగస్టీన్ని కాదు. రోజు మనందరం కూడా నిర్ణయం తీసుకుందాం. గతంలో ఏమైతే చేశామో, గతంలో ఏమైతే తప్పుడు మాటలతో ఉన్నామో మనం దాన్ని వదిలేద్దాం. వాక్యం తీసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 3వ వచనం నుంచి మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 13వ వచనం నుంచి. కానీ నేను మాత్రం ఒకటి చేయుచున్నాను, గతమును మరచి, ఇదిగో గతమును వదిలిపెట్టమంటున్నాడు. గతమును మరచి ముందున్న దాన్ని చేరుటకు తీవ్రముగా కృషి చేయుచున్నాను. ఎస్, గతంలో మనం ఏ తప్పుడు జీవితం జీవించామో వదిలేద్దాం, ముందున్న దాని కొరకు తీవ్రంగా శ్రమిద్దాం, మంచి భవిష్యత్తు కొరకు తీవ్రంగా పాటుపడదాం. గతమును మరచి ఇదిగో ముందున్న దాన్ని చేరుటకు తీవ్రముగా కృషి చేయుచున్నాను. బహుమానము గెలుచుకొనుటకు నేను లక్ష్యం వైపుకు సూటిగా పరిగెడుతున్నానని పౌలు గారు అంటున్నారు. గతము గురించి దేవునికి అనవసరం అండి. ఆ గతమును వదిలిపెట్టాడు, ఇదిగో భవిష్యత్తు వైపు సూటిగా పరిగెడుతున్నాడు. రెండో తిమోతి గారు రాసిన లేఖ 4వ అధ్యాయము 7వ వచనంలో పౌలు గారు అంటున్నారు, నేను మంచి పోరాటమును పోరాడుతున్నాను. ఈ 2024 సంవత్సరంలో ప్రతి క్రైస్తవుడా, ప్రతి క్రైస్తవురాలా ఈ సంవత్సరం మంచి పోరాటం పోరాడండి. గతమును వదిలిపెట్టండి, గతమును మర్చిపోండి, ముందున్న దాని కొరకు, లక్ష్యము కొరకు సూటిగా ముందుకు వెళ్ళండి. ఈ సంవత్సరం నేను గృహము నిర్మించుకోవాలి. ఎస్, గతంలో ఏమేం చేసావు పక్కన పెట్టి కష్టపడి పనిచేయి, ఆ గృహం కొరకు సూటిగా ముందుకు వెళ్ళు. గతంలో నేను గుడికి వచ్చేవాడిని కాదేమో, ఈ సంవత్సరం గుడికి వెళ్ళాలి. ఎస్, ముందున్న లక్ష్యం వైపు సూటిగా ఎన్ని పనులున్నా, ఎన్ని శోధనలున్నా, ఎన్ని అడ్డంకులున్నా ఆదివారం గుడికి నడు. ఈ సంవత్సరం నేను ఉద్యోగం తెచ్చుకోవాలి. ఎస్, గతంలో ఎన్నో ప్రయత్నం చేసి ఉండొచ్చు, అవి ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ ఆ గతాన్ని మర్చిపో, మరలా ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి, దేవుని అడుగు, ప్రార్థన చేయి, లక్ష్యం వైపు సూటిగా ముందుకు వెళ్ళు. మన బిడ్డల వివాహం చేయాలనుకున్నామో, గృహము నిర్మించుకోవాలనుకున్నామో, లేకపోతే అప్పులు తీర్చుకోవాలనుకున్నామో, గతాన్ని పక్కన పెట్టండి, కష్టపడి పనిచేయండి.
కష్టపడి పనిచేద్దాం, లక్ష్యం వైపు ముందుకెళ్దాం, సూటిగా ముందుకెళ్దాం. మరి దేవుని యొక్క కృపను పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మంచి బహుమానం మన కొరకు సిద్ధముగా ఉన్నది. అందుకే రెండో తిమోతి గారు రాసిన లేఖలో 4వ అధ్యాయం 7వ వచనం, నేను మంచి పోరాటమును పోరాడుతున్నాను. పౌలు గారి వలె ప్రతి క్రైస్తవుడు చెప్పగలగాలి. పౌలు గారి వలె ప్రతి క్రైస్తవుడు కూడా మంచి పోరాటమును పోరాడాలి. సాతాను శక్తులను జయించడానికి, ఈ లోకపు కుయుక్తులను జయించడానికి మంచి విశ్వాస పోరాటం పోరాడితే ఇదిగో పందెపు బహుమానము దేవుడు మన కొరకు సిద్ధపరుస్తాడు. అందుకనే మరొకసారి చెప్తున్నాను, దర్శన గ్రంథము 18వ అధ్యాయం 4వ వచనం, నా ప్రియులారా, నా బిడ్డలారా, బయటికి రండి. ఏ వ్యసనంలో అయితే ఉన్నారో, ఏ ఏ ఏ గోతిలో అయితే ఉన్నారో, ఏ పాపపు గుంటలో అయితే ఉన్నారో బయటికి రండి. మళ్ళీ ఆ గుంట జోలి పోబాకండి. గతాన్ని వదిలిపెట్టండి. గతమును మరచి ఆ పాపంలోంచి బయటకు వచ్చి లక్ష్యం వైపు సూటిగా పరిగెత్తండి. మంచి విశ్వాస పోరాటం పోరాడండి. క్రైస్తవుడిగా ఈ సంవత్సరం 2024 సంవత్సరం మంచి పోరాటం పోరాడదాం. క్రైస్తవులుగా మంచి విజయాన్ని, మంచి ఆశీర్వాదాలు పొందుకుందాం. మన అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకుందాం. దాని కొరకు మంచి పోరాటం పోరాడాలి పౌలు గారు చెప్పినట్లుగా. ఈరోజు మేము అందరినీ కూడా కోరుతున్నాను, మనందరం ఈ సంవత్సరం మంచి పోరాటం పోరాడదాం. దేవుని మంచి కృపను పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.